చిన్న మాట, ప్రార్థన అంటే ఎలాగ ఉండాలా? ప్రార్థన, చిన్న ప్రార్థన, చిన్న ప్రార్థన చేస్తాను. కళ్ళు మూసుకోవడం అలవాటు చేసుకోండి. కళ్ళు మూసుకోండి. ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ దినమున ప్రభా, మరి అచ్చంపేటలో ప్రభా నూతన యెరూషలేములో తండ్రి ఈ యొక్క నాలుగు దినము బట్టి మీకు మూడో దినమును బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తుంటున్నా. ఈ నాలుగు దినాలు ఎంతో కృప చూపినందుకే మీకు స్తోత్రములు. ప్రభా, నీ సన్నిధిలో మేమందరం ఉంటున్నాం నాయన. చిన్నపిల్లలతో మాట్లాడి దర్శించండి. ఈ సమయం ఎంతో శ్రేష్టమైనదిగా చేయమని కోరుకుంటూ నిలబడి దాసుని ఖాళీ చేయమని, సమయము కృప చూపమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఇంకా అల్లరి చేస్తూనే ఉంటారా? మీకు స్టోరీ అవసరం లేదు కదా? స్టోరీ అవసరమా? స్టోరీ అవసరం లేదు మీకు, అందుకనే అల్లరి చేస్తూ ఉన్నారు. రై ఇంకా అల్లరి చేస్తూ ఉన్నారు ఇంకా అక్కడ జూనియర్స్. రై బాబు, మీకే, మీరు అల్లరి చేస్తే మీకు స్టోరీ లేదు ఇప్పుడు ఇక్కడ. మంచి స్టోరీ మీకు అవసరమా? కావాలనా వద్దా? స్టోరీ ఎంతమందికి కావాలా? ఇంకా కొంతమందికి అవసరం లేదంట. చూడండి, మీరు చక్కగా సైలెంట్గా ఉంటేనే కొన్ని మాటలు చెప్తాను, కొన్ని మాటలే, చిన్న స్టోరీ, ఓకేనా? ఎవరైనా అల్లరి చేస్తే వాళ్ళకి చాక్లెట్స్ ఉన్నాయి. అల్లరి చేసిన వాళ్ళకి కావాలనా? అల్లరి చేయని వాళ్ళకి కావాలా? అల్లరి చేయని వాళ్ళకి ఎవరైతే అల్లరి చేయరో వాళ్లకు చాక్లెట్ ఇస్తా. చాలా ఉన్నాయి నా దగ్గర, చాలా చాక్లెట్లు ఉన్నాయి నా దగ్గర, చాక్లెట్లు ఉన్నాయి. ఎవ్వరు కూడా అల్లరి చేయకూడదు. ఇంకా అల్లరి చేస్తూ ఉన్నారు. మనము ఈ యొక్క చివరి క్లోజింగ్ లెసన్లో, అంటే ఇది మూడవ లెసన్ కదా, క్లోజింగ్ లెసన్లో చూడండి, ఈ స్టోరీ మీకు అందరికీ తెలుసా? ఈయన పేరేం పేరు తెలుసా మీకు? John Gibson Paton. Very good, చాలా చక్కగా మీ మైండ్లో ఉన్నారు కదా. ఇది మనకెంతో మునుపు మనం కొన్ని విషయాలు విన్నాం కదా. ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు? ఎక్కడి నుంచి వచ్చాడు? జాన్ గిబ్సన్ పేటన్ ఎక్కడి నుంచి వచ్చాడు? స్కాట్లాండ్లో నుంచి వచ్చాడు. స్కాట్లాండ్లో నుండి వచ్చాడు. ఎక్కడికి వచ్చాడు? ఎక్కడికి వచ్చాడు? ఒక తెగకు వచ్చాడు. ఒక ఒక దీవులు, ఒక తెగలతో కూడా ఉన్నటువంటి నరమాంస భక్షకులు. ఎవరు వాళ్ళు అక్కడ ఉన్నారు అంటే మనల్ని తినేసేటువంటి మనుషులు వాళ్ళు. ఏ పిల్లలు, అర్థమైందా? ఎవరు వాళ్ళు? మనల్నే తినేసేటువంటి నరమాంస భక్షుల మధ్యలోనికి జాన్ గిబ్సన్ పేటన్ ఎక్కడ పోయాడు? అక్కడ వాళ్ళకు సువార్త చెప్పడానికి వెళ్ళాడు. అయితే ఆ దీవుల్లో ఈ నరమాంస భక్షులు ఉండేటువంటి ఆ దీవుల మధ్యలోనికి వెళ్ళినప్పుడు తానా అనేటువంటి ఒక ఆ ప్రాంతంలో, ఆ దీవిలో ఈయన ప్రత్యేకంగా ఉన్నాడు, వారికి దూరంగా ఉన్నాడు. ఎక్కడున్నాడు? ఏ ప్రాంతంలో ఉన్నాడు? ఎక్కడున్నాడు? ఇంకా చాలామంది వినట్లేదు. ఎక్కడున్నాడు? ఏయ్ పిల్లలు, మీరు ఇంకా అల్లారి చేస్తూ ఉంటే మీకు చాక్లెట్స్ ఇవ్వను. చాలా ఉన్నాయి మీకు ఇవ్వడానికి, తెచ్చుకున్నా నేను, చూపించాలా? ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు ఆయన? ఏ ప్రాంతంలో ఉన్నాడు? ఏయ్ చాక్లెట్ కాదు, ఎక్కడున్నాడు ఆయన? తానా అనేటువంటి ప్రాంతంలో ఉన్నాడు. ఎందుకు వచ్చాడు ఆయన? సువార్త చేయడానికి వచ్చాడు. నరమాంసులు భక్షకులైనటువంటి వాళ్ళను యేసు ప్రభువును రక్షకుడిగా అంగీకరించడానికి, వాళ్ళని రక్షించడానికి ఈ జాన్ గిబ్సన్ పేటన్ వచ్చాడు. అయితే ఉన్నాడు, ఒక చిన్న పాక వేసుకొని అక్కడ ఉన్నాడు. చూడండి, అయితే ఒక దినమున ఆ యొక్క తెగలో ఒక గొప్ప అల్లరి వచ్చేసింది. ఏమొచ్చేసింది? గొప్ప అల్లరి చేస్తూ ఉన్నారు. ఎవరు? మీరు మీరు చేస్తున్నట్టుగానే ఉన్నట్టున్నది కదా.
మీరు చేయట్లేదు కదా, వెరీ గుడ్. ఎవరు కూడా అల్లరి చేయట్లే. చూడండి, ఒక గొప్ప అల్లరి అల్లరి వచ్చినసరికి ఆ తెగ ఆ యొక్క ఆ పాలెములో గొప్ప అల్లరి వచ్చేసరికి ఏం చేస్తున్నాడు? ఇంకో కొంతమంది మరి ఆ స్నేహితులను తీసుకొని జాన్ ఏం చేశాడు? ఆ పొదలో నుండి అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామములో ఆ పాలెములో ఏంది అల్లరి అని చెప్పేసి చూసేసరికి అక్కడ గొప్ప విందు జరుగుతూ ఉందంట. ఏం విందది? నరమాంస భక్షకుల విందు. ఏం విందు? ఏయ్ పిల్లల్లారా, పీక్కొని తినేస్తారు వాళ్ళు. ఎవరు? నరమాంస భక్షులు ఏం చేస్తారు? చంపేసి తినేస్తారు. అలాంటి మధ్యలో చూడండి, జాన్ ఏం చేశాడంటే ఆ విందు దగ్గరికి వెళ్ళాడు. చూసేసరికి ఆ అక్కడ ఉన్నటువంటి ఒక నాయకుడు ఉన్నాడు. ఆ నాయకుడి దగ్గర అడిగాడు, అయ్యా ఏంది ఇది, ఎందుకు ఇలాగ చేస్తున్నారు? నరులను అట్లా చంపుకొని తినకూడదు, అది మంచిది కాదు అంటే ఆ తెగ నాయకుడు ఏం చేశాడంటే, ఓకే మంచిది అని చెప్పేసి ఏం చేశాడు తెలుసా? ప్రామిస్ చేశాడు, నేను ఇంకా మేము అలాగూ చేయము అని చెప్పాడు. చెప్పినప్పుడు సరే అని చెప్పేసి ఈ యొక్క జాన్ ఏం చేస్తాడు, తన ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి పెరేడ్లో ఉన్నటువంటి కొన్ని పనులు చేస్తున్నాడు. ఏ పిల్లలు వింటున్నారా? జాన్ ఏం చేస్తున్నాడు? తన ఇంటి యొక్క ఆ పెరెడ్లో తోటలో ఏదో ఒక పని చేస్తూ ఉన్నాడు. అంతలో కొంతమంది చూడండి, ఏ పిల్లలు అక్కడిక్కడ చూడొద్దు, ఒక అతను వచ్చాడు. చూడండి ఇక్కడ పిల్లలు ఆ ఏసీలు పెడతా ఉంటే చూస్తూ ఉన్నారు మీరంతా. చూడాలా, ఇక్కడ చూడండి ఏం కనబడతా ఉంది ఇక్కడ? నరమాంస భక్షకుడు ఏం చేశాడంటే ఒక తెగలో నుండి ఒక అతను వచ్చాడు. వచ్చి ఎవరికి గురి పెడుతున్నాడు? ఎందుకు గురి పెడుతున్నాడు? చంపాలని. ఎందుకు చంపాలని? ఎందుకు చంపాలని? మా తెగలో వచ్చి మేం చేస్తున్నటువంటి ఈ కార్యములను చేయకూడదంటాడా, ఈయన ఉండకూడదు అని చెప్పేసి గన్ను పెట్టేశాడు. ఎట్లా పెట్టాడు? నీ మీద పెట్టినారనుకో, అప్పుడు ఏమంటావు? గడ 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 వణికేస్తావా లేదా?
వణికేస్తావా లేదా? వణికేస్తావు నువ్వు. మరి ఈ జాన్ ఏం చేశాడు తెలుసా? స సడన్లీగా పోయి తన ఇంటిలోనికి వెళ్ళిపోయి తాను మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. ఏ పిల్లలు వినండి, ఏం చేస్తున్నాడు జాన్? ఏం చేస్తున్నాడు? మోకాళ్ళ మీద ఉండి యేసయ్యకు ప్రార్థన చేస్తున్నాడు. అయితే ఇతనితో పాటు ఇంకా కొంతమంది వచ్చారు. కొంతమంది వచ్చేసి చుట్టూ కూడా ఏం చేసి గురి చేస్తున్నారు, జాన్ను చంపాలి అని. అప్పుడు వాళ్ళందరూ కూడా అక్కడ బయట ఉన్నారు, ఇంటి చుట్టూ ఉన్నారు. ఇంటిలో ఆ చిన్న పాకలో మోకరించి ప్రభువా మమ్మల్ని రక్షించవా అని ప్రార్థన చేస్తుంటున్నప్పుడు దేవుడు ఒక మాటను జ్ఞాపకం చేసి చేసినాడంట. యోహాను సువార్త పద్నాలుగు పదమూడులో, నా నామమున నీవేది అడిగినా నేను ఇస్తాను అన్నాడంట. ఆ మాట గుర్తుకొచ్చి ధైర్యపరచబడ్డాడు. అయితే అంతలో కిటికీ నుంచి అలాగ చూస్తుంటే వెళ్ళిపోయినారంట అందరూ, ఎవ్వరూ లేరంట. అప్పుడు ధైర్యం వచ్చింది, దేవుడు నన్ను రక్షించాడు. మీకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ఏం చెప్పండి, అక్కర వచ్చినప్పుడు ఏం చేయాలి? మనమంతా మనమంతా ఏం చేయాలా? మోకాళ్ళ మీదకి వచ్చి యేసయ్యకు ప్రార్థన చేయాలా వద్దా? చేస్తారా లేదా? సోమరి వాళ్ళు ఏం చేస్తారు? ఉదయకాలం లేవరు. సోమరి వాళ్ళు ఏం చేస్తారు? ఉదయకాలం లేవకుండా అలాగనే పడుకుంటారు. తిరిగి లేవగానే అమ్మ ఆకలి అంటారు, అంతే తప్ప ఇంకొకటి రాదు కదా. యేసు ప్రభుని నమ్మిన పిల్లలు ఏం చేయాలా? మోకరించి ఉదయకాలమునే ప్రార్థించాల. ప్రతి అవు అక్కర్ల కోసము తల్లిదండ్రులను అడగకూడదు, ఎవరిని అడగకూడదు. ఎవరిని అడగాల? దేవుణ్ణే అడగాల, ప్రభువునే అడగాల, యేసయ్యనే. ఎవరిని అడగాల చెప్పాలా? నాకు కూడా చెమటలు వస్తున్నాయి, నాకు కూడా ఊపుకోవాలనిపిస్తుంది కదా. ఇదేనా పని? వినండి వినండి. ఏం చేశాడు? ప్రార్థన చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి ముఖ అంతా కూడా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత దేవుని మందిరం ఒకటి కట్టాలని చెప్పేసి మరి జాన్ ఏం చేశాడు తెలుసా? పునాది తీస్తూ ఉన్నాడు. ఏం చేస్తున్నాడు? దేవుని మందిరం కట్టడానికి పునాది తీసుకుంటున్నాడు, తీస్తూ ఉన్నాడు ఒక మందిరం కట్టాలని. అప్పుడు ఒక మందిరము పునాది తీస్తుంటే ఒక రాయి, అందమైన రాయి ఒకటి వచ్చిందంట. ఏమొచ్చింది? వినాలా? ఏమొచ్చింది ఇక్కడికి?
ఒక అందమైన రాయి వచ్చేసరికి అక్కడ ఉన్నటువంటి మంత్రులు, మంత్రగత్తెలు, తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏం చేశారు తెలుసా? దేవుని నమ్మనటువంటి వాళ్ళు ఇది రాయి దేవుడు అని చెప్పేసి వాళ్ళు భయపడ్డారంట. ఏ దేవుడు కాదది బండ, అది బండరాయి, అదేమి దేవుడు కాదు, మీరు భయపడొద్దు అని చెప్పేసి చెప్ చెప్పినప్పుడు ఈ మంత్రగాళ్ళు ఉన్నారు. అక్కడ ముగ్గురు మంత్రగాళ్ళు ఉన్నారు. ఎంతమంది ఉన్నారు? ముగ్గురు మంత్రగాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏం చేశారు తెలుసా? ఇది దేవుడని మీరు చెప్పితే నమ్మరా, మిమ్మల్ని నేను మంత్రగించి ఏం చేస్తాను, అందరినీ కూడా శ్రమ పెడతాను అన్నాడంట. శ్రమల పాలు చేస్తాను అని చెప్పేసి మంత్రాలు చేయాలని ఎంతో ఆతృత పడతా ఉన్నారు వీళ్ళంతా కూడా. అయితే ఒకరోజు మరి చూడండి, ఆయన రెడీ అయిపోయి అక్కడికి వచ్చాడంట. ఈ మంత్రగాళ్ళ దగ్గరికి వచ్చి ఏం చేశారు తెలుసా? చూడండి, పండ్లు తినేసి పండ్లు తినేసి ఇదిగో మీరు తినేసిన పండ్లను ఏం చేస్తాను నేను, మంత్రగించి మీ మీద శుద్ధ శక్తులు చేసేస్తాను, మీకు శ్రమల పాలు చేస్తానన్నాడు. ఏయ్ పిల్లలు, మీకు ఉన్నటువంటి గుడ్డలు ఉన్నాయి కదా, మంత్రగాళ్ళు ఏం చేస్తారు తెలుసా? మన ఎంటుకలను, మన షర్ట్, మన వస్త్రములను తీసుకుని ఏం చేస్తారంటే మనల్ని బాధ పెట్టడానికి వాటిని తీసుకుని పోయి చుట్టి దానికి మంత్రిస్తారు, శ్రమల పాలు చేయాలని. అయితే జాను, ఈ జాన్ గిబ్సన్ దేవుని సేవకుడు, సువార్థికుడు. అయితే ఈ సువార్థికుడు ఏం చేశాడు తెలుసా? వీళ్ళ మంత్రాలకు చింతకాయలు రాలవని చెప్పేసి ఏం చేస్తారు తెలుసా? నేను కూడా పండు తినేసి నీకు ఇస్తాను, మీరేం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పేసి ధైర్యంగా ఒక పండును తీసి తినేసి ఆ గింజను వాళ్ళ చేతికి ఇస్తారు. అప్పుడు చేతికిస్తే ఇదిగో మంత్రగాళ్ళు అంటున్నారు, ఇదిగో నీకు మంత్రాలు చేసి నిన్ను చంపేస్తాం అన్నారు. ఏమన్నారు చెప్పండి మంత్రగాళ్ళు, మంత్రగత్తెలు? నిన్ను మంత్రాలు చేసి నిన్ను చంపేస్తామన్నారు. అప్పుడు చూడండి పిల్లలు, ఇక చూడండి వాళ్ళు చేస్తున్నారు చూడండి, వాళ్ళు ఇక ఆ దినమంతా కూడా ఒకరు మంత్రాలు చదువుతున్నారు, కింద వంగి ఏం చేస్తున్నారు ఇక్కడ చెప్పండి? కిందికి వంగి మంత్రాలు చదువుతున్నారు. ఇంకొకరేమో చెట్టుకు ఆకులు కట్టి అది కట్టి ఇది కట్టి అతన్ని ఎట్లయినా చంపాలా అని చెప్పేసి ఇదిగో మంటేస్తున్నారు, ధూపమేస్తున్నారు, పొగ వేస్తున్నారు. ఆ దినమంతా వేసినా కూడా జాన్ ఏం కాలేదు, జాన్కేం కాలేదు, మరణించలేదు. మరణించకపోతే ఓహో ఇప్పుడు మరణించలేదని నువ్వు అనుకుంటున్నావు కదా, వచ్చే ఆదివారం వరకు నువ్వు తప్పకుండా చచ్చిపోతావు అని చెప్పేసి మంత్రగత్తెలు చెప్తారు. చూడండి, ఆ మంత్రగత్తెలు చెప్పినటువంటి మాటలకు ఇప్పుడు ఆ పాలెంలోనికి వెళ్ళిపోయి వీళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఒక డ్రమ్ములు పెట్టి ఢమ్ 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 అనుకుంటా కొడతా. ఇక రాత్రి పగళ్ళు వాళ్ళు ఎంత ప్రయోగాలు చేస్తారో ఎవరిని చంపడానికి చెప్పండి, ఎవరిని చంపడానికి? జాన్ చంపడానికి. ఇక చూడండి, సవాల్ విసిరినాడు కదా జాను, మీ దేవుడైతే ఒకవేళ నన్ను చంపితే నేను చనిపోతే మీ దేవుడే, చనిపోకపోతే యేసయ్య దేవుడే నిజమైన దేవుడని మీరు తెలుసుకోవాలి అని చెప్పేసి సవాలు విడుస్తారు. అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా విన్నారు. అయితే ఆ మాటలకు చూడండి, ఆ ఆదివారం వస్తుంది, వారమంతా కూడా ఏం చేస్తాడు చూడండి, నేను చనిపోయినానా? జాన్ ఎట్లా ఉన్నాడు? బాగున్నాడా? బాగున్నాడా? వారం రోజులు మంత్రాలు చేసి వాళ్ళు మహా భయంకరమైనటువంటి మంత్రాలు చేశారు. చేస్తే జాన్ ఎక్కడ కూడా చనిపోలేదు. ఎందుకు? యేసయ్య నిజమైన దేవుడు, ఆయన పాపుల కొరకై మరణించి తిరిగి లేచాడు. మరణించిన వారిని తిరిగి లేపగలిగినటువంటి సజీవుడు కదా మన దేవుడు. ఎలాంటి దేవుడు? సజీవుడైనటువంటి. ఏయ్ పిల్లలు, అక్కడ సీ జూనియర్లో ఎలాంటి దేవుడు మన దేవుడు? సజీవుడైనటువంటి దేవుడు. ఇక చూడండి, ఈ యొక్క మంత్రగత్తెలు చెప్పినటువంటి మాటలకు ఊరంతా వచ్చారంట. ఎంతమంది వచ్చారు? ఊరు అంతా కూడా జనం వచ్చేసారంట. వచ్చేసి ఇదిగో ఈ జాన్ చనిపోయి ఉంటాడు ఈ మంత్రాలకు అని ప్రజలు అనుకున్నారంట. కొంతమంది అంటున్నారంట, ఎలాగో వాళ్ళ దేవుడే గొప్పవాడేమో అని అంటున్నారంట. అంతలో జాన్ వచ్చి, ఇదిగో నేను చనిపోలేదు, చూడండి మీ మంత్రాలకు నేను చనిపోలేదు, నా దేవుడు గొప్పవాడు, మీరు గోల్ మీరు పూజించేది మీరు కొలిచేదంతా కూడా ఉట్టి విగ్రహములే, ఉట్టియే అవి, వాటిలో శక్తి లేదు, అవి జీవము లేవు అని చెప్పేసి అందరికీ సువార్త చెప్పినప్పుడు చూడండి, ఎవరు నిజమైన దేవుడు అని చెప్పి ఒప్పుకున్నారు ప్రజలందరూ? యేసయ్య దేవుడే నిజమైన దేవుడు అని ఒప్పుకున్నారు. అంతలో అందరూ ఒప్పుకున్నారు, కానీ అందులో ముగ్గురు మంత్రగత్తెలు ఉన్నారు కదా, దాంట్లో ఇద్దరు యేసు ప్రభువు నమ్ముకున్నారు. ఎంతమంది నమ్ముకున్నారు? ఇద్దరు నమ్ముకున్నారు ముగ్గురులో. అయితే ఒక్కటి మాత్రము ఏం చేస్తుంది తెలుసా? ఈ ఒక్కడు ఏం చేస్తున్నాడు తెలుసా?
అమ్మా మంత్రాలతో చనిపోలేదని చెప్పేసి వీడు బ్రతికున్నాడా అని చెప్పేసి ఒక ఈట తీసుకొని ఆ అతని మీదికి, జాను మీదికి వస్తాడు. వచ్చినప్పుడు తన స్నేహితులు, ప్రభుని నమ్మినటువంటి వారందరూ కూడా ఆయన్ని కాపాడుతారు. ఇప్పుడు మన దేవుడు సజీవుడైనటువంటి దేవుడే కదా. ఎంతమంది యేసు ప్రభు నమ్ముకున్నారు? ఆ? నమ్ముకున్నారా? యేసయ్యే నిజమైన దేవుడు అని నమ్ముకున్నారా? ఇంకెవరో నమ్ముకోలేకపోతూ ఉన్నారా? ఇంకెవరో యేసయ్య అంటే దేవుడు కాదేమో అనుకుంటున్నారా? మంత్రాలకు చింతకాయలు రాలేదు కదా. యేసయ్యే దేవుడని, నిజమైన దేవుడని అందరూ నమ్ముకున్నారు. అయితే నీ నా పాప పరిహారము కొరకై ఆయన సిలువలో చనిపోయి తిరిగి లేచాడు. కాబట్టి మనల్ని బ్రతికించడానికి ఆయన చనిపోయి తిరిగి లేచాడు, మనల్ని కూడా లేపుతాడు. కాబట్టి చూడండి, ప్రభువుని అందరూ నమ్ముకున్నారు. అయితే ప్రక్కన పిల్లలు వినాలా, చివరిగా అయిపోయింది. ఇంకా మీకు చాక్లెట్ వద్దా? చాక్లెట్ వద్దా? తీసియాలనా? సైలెంట్గా ఉన్న వాళ్ళకే ఇస్తాను ఇప్పుడు. చివర్లో చూస్తాను ఇప్పుడు ఎవరు సైలెంట్గా ఉంటున్నారో వాళ్ళకి ఇచ్చేస్తా, ఓకేనా? అయితే పక్కన ఉన్నటువంటి మిషనరీ ఉన్నాడు అక్కడ, జాన్ లాగానే ఇంకొక మిషనరీ ఉన్నాడు అక్కడ. ఆయనకు ఏము ఏమైపోయిందంటే పిండి అయిపోయింది, రొట్టె చేసుకోవడానికి పిండి అయిపోయింది. ఆ పిండి కోసము మరి మరి ఒక అతను వచ్చాడు. వచ్చి జాన్ అడిగారు, ఏమనంటే, అయ్యా మా మిషనరీకి పిండి అయిపోయింది, మాకు పిండి ఇవ్వవా అంటే, మరి నేను ఆ ప్రక్కన వస్తే నన్ను చంపేస్తారు. సరే, అయినప్పటికీ కూడా ఏం చేస్తారు తెలుసా? ఎవరికి తెలియకుండా ఒక మరి కూజలో ఒక బాక్స్ లాగా దాంట్లో పిండి పెట్టుకొని పడవలో ఎక్కి వాళ్ళకి ఇచ్చేసి వస్తూ ఉండగా ఏమైంది తెలుసా? ఒక గొప్ప తుఫాన్ వచ్చేసింది. ఏమొచ్చింది? గొప్ప తుఫాన్ వచ్చేసింది. ఆ అలలకు ఏమైపోయిందంటే పడవ మునుగ మునుగపోతుంది. అయితే ఒక పెద్ద అల వచ్చేసింది. అల వచ్చి జానుకి ఈత రాదంట. ఏం రాదు? ఎంతమందికి వస్తుంది మీకు ఈత? వస్తుందా? అట్లా అని చెప్పేసి ఎక్కడంటే అక్కడ బావుల కాడికి చెరువుల కాడికి పోవద్దు, అర్థమైందా? ఈ జానుకి ఈత రాదు. అయితే ఈత రాకుండా సముద్రంలో ఆ యొక్క ఆ ఓడలో నుండి ఒక అలచేత కొట్టబడతాడు. అయితే ఆయన ఎక్కడ పడతాడో అనేది ఇప్పుడు నెక్స్ట్ రేపు మీకు మరలా మరలా మీకు తెలియజేస్తారు జాను గురించి. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి, ఒక పెద్ద ఆ పాలెములో ఒక గొప్ప అరుపులు అరిసినప్పుడు ఏం జరిగింది చెప్పండి?
మొదట్లో అరిసినప్పుడు జాను ఆ పొదలో నుండి వెళ్ళి ఆ పట్ ఆ పాలెంలో చూస్తాడు. ఏం చూస్తాడు చెప్పండి? చెప్పండి. ఎవ్వరు చెప్పలే. రాయి కాదు, నరమాంస భక్షులు వాళ్ళు విందు చేసుకుంటున్నారు. ఎవరు చెప్పలేదు అక్కడ. చెప్పినారు ఎవరైనా చెప్పండి, యథార్థంగా చెప్పండి. చెప్పలే, ఎవరు చెప్పలే. మీకు లేదు, చాక్లెట్ పోగొట్టుకున్నారు. ఇప్పుడు గురిపెట్టి చూసినప్పుడు జాను ఏం చేశాడు? Very good, very good. ఇంతమందికి చెప్తే ఇన్ని చాక్లెట్ సరిపోవు. ఇప్పుడు అందరికి ఇస్తే నాకే లేదని చెప్పి గొడవ పెడతారు. వద్దు అట్లయితే. మీరందరూ చెప్పారు, ఏం చెప్పారు? ప్రార్థన. ఆ ప్రార్థన మనం అందరం చేస్తామా లేదా? చేయాల, చేయాలా. Very good. ప్రతిరోజు సాయంత్రం ఉదయము తప్పకుండా చేయాలా. తర్వాత ఏమైంది ఇప్పుడు? జాన్ ఆ మందిరము చర్చి పునాది వేస్తున్నప్పుడు ఏం దొరికింది? అది ఒకే శబ్దంతో వచ్చింది ఇప్పుడు రాయి. కాబట్టి అన్నీ లేవు మన దగ్గర. ఓకేనా? మరి ఇంకా మిగతా చెప్పండి. అక్కడ జాను ఆ మంత్రాలతో చెప్పినప్పుడు చనిపోయినాడా లేదా? ఏమైనాడు? బ్రతికినాడా? ఏసయ్య దేవుడా? మంత్రాలు గొప్పవా? మంత్రాలు గొప్పవా? ఏసయ్యా సజీవుడైనా ఏసయ్య నా సొంత రక్షకుడిగా ఉంటే వాళ్ళకు కూడా ఎన్నో అద్భుతాలు చేస్తాడు. కాబట్టి దేవుడు మిమ్మలను దీవించునుగా ప్రార్థన చేస్తాడు. అయ్యగారు.
కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాము. కళ్ళు మూసుకోండి, పలకండి, అందరు పలకండి. యేసు ప్రభువా, నీవు గొప్ప దేవుడవు, శక్తిమంతుడవు, మరణం తప్పించిన దేవుడవు, ఏ విగ్రహాలు కాపాడలేవు, నీవే కాపాడే దేవుడవు. యేసు స్వామి, నిన్నే నమ్ముచున్నాము, మా హృదయంలోనికి రమ్ము, యేసు నామమున ప్రార్థిస్తున్నాను. ఆమేన్. ప్రేమగల పరలోక తండ్రి, మీ కొందనాలు. చెప్పబడిన మాటలు దీవించండి, మేలుకై కృప చూపించండి. నాలుగు రోజులు ఈవీఎస్లో మీరు చేసిన సహాయం అంతటి కొరకై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ దయను బట్టి, మంచితనం బట్టి స్తోత్రాలు. తిరిగి ప్రభా మెయిన్ లెసన్, క్లోజింగ్ లెసన్లో సహాయపడ్డారు, వందనాలు. తిరిగి ప్రభా గ్రూప్ టీచర్స్ని బట్టి వందనాలు. వంటశాల ప్రయాసపడిన వారిని బట్టి ఆయా విధాలుగా కనబడి కనబడక పనిచేసిన పరిచర్య కొరకై వందనాలు. తిరిగి వ్యాన్లు, ఆటోలలో వెళ్తున్న నీ బిడ్డలను క్షేమకరంగా చేర్చండి. తిరిగి రేపటి దినం ఈబీఎస్ కొరకు సిద్ధపరచు. మమ్మల్ని మీకే అప్పగిస్తూ యేసయ్యా మీ దీవెనతో నింపండి, మీ ఆశీర్వాదాలతో నింపండి. మీకే వందనం స్తోత్రములు. చేయబడిన పరిచర్య అంతటినీ ఆశీర్వదించు, దీవించు. యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. తండ్రైన దేవుని ప్రేమ, కుమారుని యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ ఆదరణ ఆయన సన్నిధి మనందరితో దేవుడు సదా తోడయుండి కాపాడును గాక. ఆమేన్. మాట్లాడదు, కూర్చోండి అందరూ.
అందరూ కూర్చోవాలా? కూర్చోండి. మంచి పిల్లలు అయితే కూర్చో.